మిత్రులారా, సిపిఎం రాష్ట్ర మహాసభ సందర్భంగా పోలవరం నిర్వాసితుల సమస్య ప్రధాన ఎజెండాగా చర్చించడం కోసం 29వ తారీఖు బొజ్జిరాయిగూడెంలో ప్రారంభించినటువంటి ఈ యాత్ర విజయవాడ రాత్రి చేరుకుంది. రేపు ఉదయానికి రాష్ట్ర మహాసభల ప్రాంగణానికి యాత్ర చేరుకుంటుంది. బొజ్జిరాయిగూడెం గ్రామంలో పెట్టడానికి గల కారణం, కూనవరం మండలంలో బొజ్జిరాయిగూడెం మొదటి కాంటూరులో ములుగుతుందని ప్రభుత్వ లెక్కల్లో చెబుతున్నారు. కానీ వరదొస్తే కూనవరం మండలంలో 80 గ్రామాలకు 60 గ్రామాలు ములుగుతున్నాయి. కానీ ప్రభుత్వ లెక్కలో ఒక్క గ్రామమే ములుగుతుందని చెప్తున్నారు. అట్లాగనే 22 వరదలు మనందరం కూడా చూసాం. 22 వరదలు ప్రభుత్వ లెక్కలకి అంచనా లేకుండా గ్రామాలు గ్రామాలు మునిగిపోయినటువంటి పరిస్థితి మనం చూసాం. ప్రతి ఏటా కూడా అట్లాగా 2 సార్లు 3 సార్లు వరదలు వస్తే ములుగుతూ ఉన్నారు. ప్రభుత్వం ఏం చేస్తుందంటే అప్పుడు ఏదో 4 కూరగాయలు, కేజీ పప్పు, అర కేజీ బంగాళదుంపలు ఇచ్చే చెయ్యలు దులుపుకుంటూ ఉంది. అంటే ఒక్కసారి వరద వస్తే ఎంత నష్టపోతున్నారో కూడా ఆ అంచనా కూడా వేయలేకపోతుంది. ఈరోజు అక్కడ ఉన్నటువంటి చదువులు 10-15 రోజులు వరదల్లో ఉంటే అక్కడ విద్యార్థులు ఈ పోటీ ప్రపంచంలో ఒక పీరియడ్ నష్టపోతే ఎంతో నష్టం జరుగుతుంది. అలాంటిది 15-20 రోజులు అక్కడ చదువులకు దూరం అవుతూ ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి మనుషులను కూరగాయలు పంచుతున్నారు తప్పితే అక్కడ ఉన్నటువంటి పశువులు, మేకలు, గొర్రెలు ఇవన్నిటి కోసం మాత్రం ఆకలితో ఉంటున్నాయి. అలాంటి అటు కోసం పట్టించుకుంటా లేదు. వరదలు వచ్చినప్పుడు మాట్లాడుతున్నారు తప్పితే ఆ తర్వాత పోలవరం నిర్వాసితుల సమస్య ప్రభుత్వాలకి పట్టడం లేదు. ఎప్పుడు మాట్లాడుతున్నారంటే ఏ పార్టీ ప్రతిపక్షంలో ఉంటే అప్పుడు నిర్వాసితులు కనబడతా ఉన్నారు. అధికారంలోకి రాగానే నిర్వాసితుల సమస్య మర్చిపోతూ ఉన్నారు. అంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడే కనిపిస్తారు. అక్కడ దేవీపట్నం ఒక మండల కేంద్రం ఉంది, రంపచోడవరం ఆనుకొని. 5 సంవత్సరాలు అవుతుంది ఆ గ్రామాన్ని వదిలేసి. ఎందుకు వదిలేశారు? ప్రతి ఏటా ఇక్కడ మేము మునిగి ఈ గోదావరిలో మేము మునిగి సావలేమని చెప్పి బయటికి వాళ్ళకై వాళ్ళే వచ్చేసారు. 5 సంవత్సరాల నుంచి ఎక్కడ ఒక్క కాలనీ కూడా కట్టలే. ఆ దేవీపట్నం అనే మండల కేంద్రం ఏ ఊర్లో ఉందో ఎవరెక్కడ ఉన్నారో కూడా తెలియదు. అద్దె ఇళ్ళల్లో 5 సంవత్సరాల నుంచి ఉంటా ఉన్నారు. వాళ్ళు కనిపించట్లేదా? వాళ్ళు చెబుతున్నటువంటి ఎప్పుడో సర్వే చేసినట్టు 276 గ్రామాలు మాత్రమే ములుగుతున్నాయని చెబుతున్నారు. మేము చెబుతున్నటువంటి లెక్కలు 400 గ్రామాలకు పైన ములుగుతున్నాయి. 400 గ్రామాల కోసం వాళ్ళు మాట్లాడట్లేదు ఈ ప్రభుత్వాలు. 2022 వరదలు వచ్చిన తర్వాత మేము ఈ సర్వేలు కరెక్ట్ కాదు, రైడర్ సర్వే చేస్తామని చెప్పారు. రైడర్ సర్వే చేసి ఉన్న గ్రామాలను కూడా తీసేశారు.
ఇటువంటి సర్వేలతో ఈ ప్రభుత్వాలు చేస్తూ ఉన్నాయి. ఏ ప్రభుత్వం వచ్చినా పోలవరం ప్రాజెక్టు కట్టడం కోసం మాట్లాడుతున్నారు తప్పితే పోలవరం నిర్వాసితుల కోసం మాత్రం మాట్లాడినటువంటి ప్రభుత్వాలు లేవు. మనం గతంలో రాజశేఖర్ రెడ్డి నుంచి ఇప్పటి వరకు చూసినటువంటి 19 సంవత్సరాల నుంచి మనం చూస్తూ ఉన్నాం నిర్వాసితుల బతుకులు ఏంటనేది. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి ఫస్ట్ నిర్వాసితుల సమస్యలు ఏవైతే ఉన్నాయో ప్యాకేజీ ఇచ్చి, ఇల్లుకి ఇల్లు ఇచ్చి, భూమికి భూమి ఇచ్చి వాళ్ళందరినీ నిర్వాసితుల కోణంలో తరలించిన తర్వాత మాత్రమే పోలవరం ప్రాజెక్టు కట్టాలి. లేదు అనుకుంటే కనుక పోలవరం ప్రాజెక్టును అడ్డుకునే విధంగా మా ఉద్యమాలు మహాసభల తర్వాత ఉంటాయని తెలియజేయడం కోసం యాత్ర యొక్క ముఖ్య ఉద్దేశం. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి నువ్వు కట్టేది పోలవరం గట్టు కాదు, నిర్వాసితుల కోణాలు కట్టాలని మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం.